శ్రీ గురుభ్యో నమః. శ్రీ గోదావరి మాత చరిత్ర పదహారవ అధ్యాయం. పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరంలో శ్రీ గోదావరి మాతాజీ సటనాలోను సేగాంలోను యజ్ఞాలు చేయటమే కాక తాము చాలా కాలంగా కాంక్ష కాంక్షిస్తుండిన పూరీ జగన్నాథ క్షేత్రయాత్ర కూడా చేశారు. సటానా నాసిక్ జిల్లాలో చిన్న గ్రామం. శ్రీ ఉపాసని మహారాజులు ఇక్కడే జన్మించినారు. వారు పుట్టిన చోట శ్రీ కోటిలింగేశ్వర, శ్రీ మారుతి మందిరాలు నిర్మించారు. సమీపంలో ఉన్న అరామానది తటాన బాబావారి పితామహుల సమాధి స్థలంపై దత్తాత్రేయ మందిరం నిర్మించినారు. శ్రీ గోదావరి మాతాజీ కన్యకల సమేతంగా సటానాలో ఆగస్టు ఒకటి నుండి ఐదో తేదీ ఒకటి ఐదు తేదీల మధ్యన రుద్రయాగం చేశారు. బుల్డానా జిల్లాలో సేగాం ఒక చిన్న గ్రామం. జగద్విఖ్యాత సిద్ధపురుషులు శ్రీ గజానన మహారాజు గారి నివాసం చేత ఆ గ్రామానికి గొప్ప గొప్ప ఖ్యాతి వచ్చింది. వారు పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరం సమాధి చెందినారు. ఇప్పటికీ వారి దేవస్థానానికి లక్షల సంఖ్యలో భక్తులు యాత్ర చేస్తుంటారు. మన గోదావరి మాత పుట్టినది కూడా ఈ పవిత్ర క్షేత్రంలోనే. దేవీ నవరాత్రుల సందర్భంగా శ్రీ గోదావరి మాతాజీ కన్యకల సమేతంగా శ్రీ గజానన మహారాజుల దేవస్థానం వారి కోరిక మేరకు దండీ యజ్ఞం చేసినారు. ఈ యజ్ఞం ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నాడు ప్రారంభమై నవమి నాడు ముగిసింది. శ్రీ గోదావరి మాతాజీ జగన్నాథ పూరీ క్షేత్రం నవంబర్లో దర్శించినారు. ఈ యాత్రలో వారి వెంట సాకోరి ఆశ్రమం కన్యకలతో పాటు చాలామంది భక్తులు ఉన్నారు. శ్రీమతి లీలాతాయి గద్దే, శ్రీమతి చంపాబెన్ నవలాఖి, శ్రీమతి సహస్రబుద్ధే, రూసీ గాంధీ మొదలైన వారంతా తోడుగా వెళ్ళారు. బరోడా వాస్తవ్యులు శ్రీ భగుభాయ్ పటేలు ఈ యాత్రను ఏర్పాటు చేసినారు. ఇందుకోసం ఒక ప్రత్యేకమైన లక్షురీ బస్సును క్షమించండి లగ్జరీ బస్సును సమస్త సౌకర్యాలను వారే సమకూర్చినారు. అందరూ కలిసి నవంబర్ పదకొండవ నాడు నాగపురం నుండి బయలుదేరి నవంబర్ ఇరవై ఏడు నాడు తిరిగి వచ్చినారు. ఈ తీర్థయాత్రలో శ్రీ వల్లభాచార్యులకు సంబంధించిన పుణ్యభూమి చంపారణ్యం కూడా దర్శించి కలకత్తాకు వెళ్ళినారు. అక్కడ కాళీమాత మందిరం, గంగాతటమున ఉన్న బేలూరు మఠం, శ్రీ రామకృష్ణ పరమహంస, శ్రీ శారదామాతల సమాధులు, శ్రీ వివేకానందుల స్మారక మందిరం చూచి చండీఖోల్లో చండీని దర్శించినారు. చండీఖోల్ గొప్ప శక్తిపీఠం.
అక్కడ విశ్వనాథానందులు అనే మహాతపస్వి ఉంటున్నారు. చిట్ట చివరన పవిత్ర జగన్నాథ క్షేత్రం, దాని చుట్టుపక్కల ఉన్న పుణ్యస్థలాలు కూడా దర్శించారు. ఈ యాత్రలో ఖర్గపురం పర్యటనం ముఖ్యమైనది. ఇది వంగదేశంలో ఉంటుంది. డెబ్బై ఏండ్లకు పూర్వం శ్రీ ఉపాసనీ మహారాజులు ఇక్కడ పది మాసాలుండిరి. అక్కడ శ్రీ ఉపాసనీ మహారాజు పాటంకముల చేత పవిత్రమైన స్థలాలన్నీ శ్రీ గోదావరి మాతాజీ దర్శించినారు. ఉపాసనీ బాబా వారిని సేవించిన కొందరు వృద్ధ భక్తులను కూడా కలుసుకున్నారు. శ్రీ షిరిడీ సాయిబాబా అనుగ్రహంతో సిద్ధపురుషులైన తరువాత శ్రీ ఉపాసనీ బాబా ఏకాంతవాసం కోరి షిరిడీ నుండి ఇంత దూరం వచ్చి ఖడ్గపురంలో నివసించినారు. ఇక్కడే వారి తొలి లీలలు, విభూతులు లోకానికి ప్రకటిత ప్రకటితమైనవి. ఉపాసనీ బాబా గొప్ప సిద్ధ పురుషులని, మహాతపశ్శక్తి సంపన్నులని తెలిసిపోవటంతో అసంఖ్యాక జనం వారిని దర్శించడానికి ఇక్కడికి వచ్చేవారు. శ్రీ గోదావరి మాతాజీ ఖడ్గపురంలో మూడు నాలుగు దినాలున్నారు. శ్రీ ఉపాసనీ బాబా వారు నివసించిన భంగీవాడ, హరిజనుడైన బాగు కుటీరం, కేర్ కుటీరం, ఉపాసనీ బాబా నిత్యం కూర్చుండే చోటు మొదలైన ప్రదేశాలన్నీ చూచినారు. ఇవి ఉపాసనీ భక్తులందరికీ యాత్రాస్థలాలు. ముఖ్యంగా ఉపాసనీ బాబా నివసించిన పాకీవాడ దర్శించినప్పటి అనుభవం చాలా గొప్పది. శ్రీ మాతాజీ గో శ్రీ గోదావరి మాతాజీని స్వాగతించటానికి, సన్మానించడానికి అక్కడి భక్తులు ఒక స్వాగత సమితి ఏర్పాటు చేసినారు. కర్ ఖర్గపురం నుండి బయలుదేరే ముందు అక్కడి పౌరులు శ్రీ గోదావరి మాతాజీకి సన్మాన పత్రం సమర్పించినారు. అది ఈ విధంగా ఉంది. దేవి, మా ఖర్గపుర నివాసులమైన సాధకులము, భక్తులము, మీ అభిమానులమైన మేము చారిత్రకమైన మీ ఆగమనాన్ని అత్యంత ఆనందోత్సాహాలతో సగర్వంగా, సగౌరవంగా స్వాగతిస్తున్నాం. కరుణాంతకరుణుడై డైన భగవంతుడు మాకు దివ్యోపదేశం చేయటానికి పంపిన దూతలు మీరు. మా చీకటి జీవితాలలోనికి దివ్య ప్రేమ ప్రకాశపు వెల్లువలు పారింపవచ్చిన మీకు మా స్వాగతం. అజ్ఞానపు అంధకారాలలో కొట్టుమిట్టాడుతున్న మానవాళి బ్రతుకు బాటలో సుజ్ఞాన దీపాలు మీరు వెలిగిస్తున్నారు. డోలాందోళితమవుతున్న ఈ లోకాన్ని చక్కదిద్దే ఆశాపూర్వక సందేశం అందించడానికే మీరు అవతరించిన వారు. ఈనాటి పెక్కు కఠిన సమస్యల పరిష్కారానికే సదా పవిత్రము, స్వయము, సంపూర్ణ పరిణామము అయిన ఆదిశక్తియే మీ దివ్యాత్మ రూపంలో అవతరించినది.
దివ్యాత్మ రూపంలో అవతరించింది. అర్ధ శతీ అర్ధ శతాబ్దానికి పూర్వం శ్రీ ఉపాసనీ మహారాజులు వచ్చి పునీతం చేసిన ఈ స్థలానికి మీరు విచ్చేయటం మూలంగా ఆధ్యాత్మిక అవగాహనలో ఒక నూతన శాఖ ఆవిర్భావం జరుగుతుందని మా దృఢ విశ్వాసం. మీ ఆశీస్సులు నా ఆధ్యాత్మిక పరిణామమైన పరిణామ చైతన్య స్రవంతిలో శాంతి సంతోషములు సౌందర్యానందములు ప్రసాదించునుగాక. ఖడ్గపురం పదిహేను పదకొండు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. భక్తి గౌరవాలతో స్వాగత సమితి సభ్యులు. ఆ సంవత్సరపు నా అనుభవం ఒకటి మనవి చేస్తాను. శ్రీ గోదావరి మాతాజీ జీవిత చరిత్ర రచన ముగించినాను కనుక దాని ప్రెస్ కాపీ సిద్ధం చేయాలి అనుకున్నాను. అందుకోసం పూనాలో మా బంధువుల ఇంటిలో ఉండి ఈ పని ముగించుదామనుకున్నాను. దురదృష్టవశాత్తు నాకు కావలసిన విరామం చిక్కలేదు. అందువలన ముంబాయిలో ఉండే మా సోదరి ఇంటికి పోదామనుకున్నాను. మా చెల్లెలు శ్రీమతి ఉషా ఓజు ఇంట్లో ఉన్నాను. ఉదయం భోజనానంతరం స్టేషన్కి బయలుదేరినాను. బాగా ఎండగా ఉండడం చేత రిక్షా కట్టించుకున్నాను. ఒక చిన్న సంచి పెట్టే తప్ప నా వద్ద ఎక్కువ సామాన్లు కూడా లేవు. రైల్వే స్టేషన్కు చేరుకోవడానికి బస్సు పట్టుకోవాలి కనుక దగ్గరున్న బస్సు స్టాండుకు వెళ్ళినాను. ఆ తొందరలో నా పెట్టె రిక్షాలో మరిచిపోయాను. శ్రీ మాతాజీ జీవిత చరిత్ర వ్రాత ప్రతి ఆ పెట్టెలోనే ఉన్నది. అది పోతే ఎట్లా అనే భయంకరాందోళనకు గురి అయినాను. ఆ రిక్షా కోసం వెతికినాను, కానీ లాభం లేకపోయింది. నిరాసనంగా ఇంటికి తిరిగి వచ్చినాను. నేను తిరిగి వచ్చినందుకు మా చెల్లెలు ఆశ్చర్యపడినది. జరిగిన కథంతా ఆమెకు చెప్పి వెంటనే సకాల్ దినపత్రిక కార్యాలయానికి వెళ్ళి టెలిఫోన్ నెంబరు సంయుక్తంగా ఒక్క ప్రకటన ఇచ్చినాను. శ్రీ గోదావరి మాతాజీ యందు నాకు సంపూర్ణ విశ్వాసం. నా వ్రాతప్రతిని ఆమెయే రక్షిస్తుందని నా నమ్మకం. అయినా ఎన్నో నెలలు పరిశ్రమించి రచించిన గ్రంథం పోయింది కనుక నా మనసుకు శాంతి లేదు. ఎల్లప్పుడూ అదే చింతగా ఉండేది. మూడు దినాలు గడిచినా వ్రాతప్రతి జాడ లభించలేదు. అది దొరుకుతుందనే ఆశ పూర్తిగా పోయింది. అది ప్రొద్దటి సమయం. మా చెల్లెలు నాకు భోజనం వడ్డిస్తు వడ్డిస్తున్నది. నాకు తిండి కూడా సహించటం లేదు. ఇంతలో టెలిఫోన్ మ్రోగసాగింది. మా చెల్లెలు రిసీవర్ ఎత్తింది. మాట్లాడుతున్నది. పెట్టి లభించిన రిక్షావాలా గొంతని గుర్తించిన నన్ను సంభ్రమాశ్చర్యములు ముంచెత్తినవి. నా సంతోషానికి అవధులు లేవు. రిక్షావాలా చిరునామా తెలియగానే వెంటనే ఆ చోటుకు పరుగు పరుగున వెళ్ళినాను. అతని ఇల్లు శుక్రవారపేటలో. అక్కడికి చేరుకోవడానికి అరగంట పట్టింది. అతని ఇంట్లో గోడకు వేలాడుతున్న పెట్టెను చూడగానే నా కన్నీళ్లు కట్టలు తెగి ప్రవహించినవి. కృతజ్ఞతతో అతనికి కొంత డబ్బు ఇవ్వబోతే అతడు తీసుకోలేదు.
సరికదా ఎండలో పడి వచ్చినందుకు నాకే అతడు శీతల పానీయం ఇచ్చినాడు. వ్రాతప్రతి, డబ్బు. సరికదా ఎండలో పడి వచ్చినందుకు నాకే అతడు శీతల పానీయం ఇచ్చినాడు. వ్రాతప్రతి, డబ్బు ఆ పెట్టెలో గంగా ఉన్నవి. రిక్షావాలాకు కృతజ్ఞతలు చెప్పినాను. నా అమూల్య నిధి అయిన వ్రాతప్రతిని రక్షించిన శ్రీ గోదావరి మాతాజీకి మనస్సులోనే కృతజ్ఞతలు చెప్పుకున్నాను. జగద్రక్షకురాలు క్షేమంకరి అయిన శ్రీ గోదావరి మాతాజీకి జేజేలు. పాఠక మహాశయ, ఈ చరిత్ర పఠనం మీకు సంతోషదాయకం అయి అయినట్లయితే మీరు కూడా దేవతా స్వరూపి అయిన శ్రీ గోదావరి మాతాజీకి కృతజ్ఞతలు అర్పించాలి. ఎందుకంటే అయ్యమ్మ దివ్యశక్తియే దీనిని కాపాడింది. నేను ఆమె చేతిలో ఒక సాధారణ నేను ఆమె చేతిలో ఒక సాధారణ ఉపకరణం మాత్రమే. పదహారవ అధ్యాయం సంపూర్ణం. ఏ మనుష్యః మాం ఆశ్రితః తాన్ సర్వేశస్య కర్మ వినాశనః లభయి.